ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మేలో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. అయితే ఆయన మరణంపై పలు కథనాలు ప్రచారమయ్యాయి. ఇజ్రాయెల్ హెలికాప్టర్పై దాడి చేసిందని, మొసాద్ పైలట్ను నియమించిందని, అమెరికా హెలికాప్టర్ను కూల్చిందని ఇలా రకరకాలుగా ప్రచారం చేశారు. ఈ క్రమంలో తాజాగా మరో కథనం బయటకొచ్చింది. ఇబ్రహీం రైసీని పేజర్తోనే ఇజ్రాయెల్ చంపేసింది అంటూ ఇరాన్కు చెందిన ఒక ఎంపీ ఆరోపించారు. హెలికాప్టర్లో పేజర్ పేలిపోయిన కారణంగానే ప్రమాదం జరిగిందని వివరించే ప్రయత్నం చేశారు. ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదానికి నిజంగానే పేజరే కారణమా? హెలికాప్టర్ కూలిపోవడంపై ఇరాన్ సాయుధ మిలిటరీ విభాగం ఎలాంటి ముగింపును ఇచ్చింది? లెబనాన్లో పేలిన పేజర్లు, ఇబ్రహీం రైసీ వద్ద ఉన్న పేజర్లు ఒక కంపెనీవేనా? What's story?
Raisi helicopter ఘటన వెనుక పేజర్ పేలుడు ఉందా? హిజ్బుల్లా రైసీ వాడే పేజర్లు ఒకే కంపెనీకి చెందినవా? రైసీ మరణంపై ఇరాన్ ఇచ్చిన నివేదికలో ఏముంది? ఏడాది మే పంతొమ్మిదిన ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ మిస్టీరియస్ గా తప్పిపోయింది. కొన్ని గంటల వెతుకులాట అనంతరం హెలికాప్టర్ కూలిపోయిందని ఇరాన్ గుర్తించింది. అధ్యక్షుడు రైసీ మృతి చెందినట్టు తెహ్రాన్ ప్రకటించింది. ఈ ఘటనపై అప్పట్లో పలు కుట్ర సిద్ధాంతాలు వెలుగులోకి వచ్చాయి. హెలికాప్టర్ కూలిపోవడం వెనుక ఇజ్రాయిల్ ఉందని కొందరు వాదించారు. రైసీ హెలికాప్టర్ను మొసాద్ కూల్చేసినట్టు జోరుగా ప్రచారం జరిగింది. మొసాద్ అనేది ఇజ్రాయిల్ నిఘా సంస్థ. జేమ్స్ బాండ్ స్టైల్లో ఆపరేషన్లు చేయడంలో మొసాద్ను మించిన సంస్థ లేదంటే అతిశయోక్తి కాదేమో. చాలా వరకు సోషల్ మీడియా ఖాతాల్లో రైసీ హెలికాప్టర్ క్రాసింగ్ వెనుక మొసాద్ ఉన్నట్టు అప్పట్లో వాదించారు. నిజానికి గతంలో ఇరానియన్ న్యూక్లియర్ శాస్త్రవేత్తతో సహా పలువురు అధికారుల్ని ఇజ్రాయిల్ నిఘా సంస్థ మొసాద్ మట్టుబెట్టింది. కానీ దేశాధ్యక్షుడిని అంతం చేయడం అన్నది మాత్రం హై రిస్క్ తో కూడిన అంశం. సింపుల్ గా చెప్పాలంటే అధ్యక్షుడిపై దాడి చేయడం ఆ దేశంపై యుద్ధానికి దిగడంతో సమానం. ఇలాంటి పరిణామాలను ఓపెన్ వార్ గానే చెప్పొచ్చు. చాపర్ పైలట్ ఇజ్రాయెల్ కి చెందిన ఏజెంట్ గా హమాస్ ఆరోపిస్తోంది. ఇది నిజమని వెంటనే నిర్ధారణకు రాకండి. హమాస్ చెబుతున్న ఏజెంట్ పేరు హెలికాప్టర్ అట. నిజానికి కొన్ని న్యూస్ ఛానల్స్ ఇది నిజమని నమ్మేసి వార్తల్ని కూడా ప్రచారం చేశాయి. ఫ్రాంక్ గా చెప్పాలంటే ఇది జస్ట్ విషయాన్ని సాగదీయడమే. రైసీ మృతి ఘటనకు తమకు సంబంధం లేదని ఇజ్రాయిల్ స్పష్టం చేసింది. కుట్ర సిద్ధాంతాలు ప్రచారం జరుగుతున్న సమయంలో మౌనంగా ఉంటే అవి నిజమని నమ్మే అవకాశం ఉంది. అందుకే ఇజ్రాయెల్ తమ వైపు నుంచి క్లారిటీ ఇచ్చింది. యుద్ధం సగంలో ఉండగా ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీని చంపేయడంతో ఇజ్రాయెల్కి ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలాంటి పని ఇజ్రాయెల్ చేస్తే మాత్రం ఆ దేశానికి అది ప్రతికూలంగా మారుతుంది. ఇక ఇజ్రాయెల్ కోసం అమెరికానే రైసీ హెలికాప్టర్ను కూల్చేసిందన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. గతంలో ఇరానియన్ అధికారుల్ని సీక్రెట్ ఆపరేషన్లతో మట్టుబెట్టిన చరిత్ర అమెరికాకు ఉంది. ఈ నేపథ్యంలో వాషింగ్టన్ వెంటనే డ్యామేజ్ జరగకుండా అప్రమత్తమైంది. ఇరాన్ అధ్యక్షుడి హెలికాప్టర్ క్రాష్ వెనుక అమెరికా హస్తం లేదని స్వయంగా ఆ దేశ రక్షణ శాఖ మంత్రి లాయిడ్ ఆస్టిన్ స్పష్టంగా చెప్పారు. రైసీ హెలికాప్టర్ ఘటనలో మెకానికల్ ఫెయిల్యూరే కారణమని, పైలట్ తప్పిదాలు కూడా ఉన్నాయని వెల్లడించారు. నిజానికి హెలికాప్టర్ కూలిన ఘటనపై అమెరికాపై ఇరాన్ ఎలాంటి ఆరోపణలు చేయలేదు. అయినా సరే వాషింగ్టన్ మాత్రం తాము చేయలేదని స్పష్టత ఇచ్చింది. నిజానికి ఇబ్రహీం రైసీ ప్రయాణించిన హెలికాప్టర్ అమెరికాకు చెందిన పాత మోడల్. పంతొమ్మిది వందల అరవైల నాటికి చెందిన Bell two one two model helicopter అది.
ఈ చాపర్కు రెగ్యులర్ గా మరమ్మతులు చేస్తూ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇరాన్ మాత్రం ఆ పని చేయలేదు. ఎందుకంటే ఆ దేశంపై పశ్చిమ దేశాల ఆంక్షలు ఉండడమే కారణం. దీంతో రైసీ మరణం వివాదం విషయం అక్కడితో సద్దుమణిగింది. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మరణించి నాలుగు నెలలు పూర్తయింది. అయితే ఇప్పుడు రైసీ మరణంపై మరో ప్రచారం తెరపైకి వస్తోంది. పేజర్లతోనే రైసీ హెలికాప్టర్ను ఇజ్రాయెల్ పేల్చేసి ఉంటుందని ఇరాన్కు చెందిన ఓ ఎంపీ కీలక ఆరోపణ చేశారు. రైసీ హెలికాప్టర్ ప్రమాద ఘటనను పేజర్ల పేలుళ్లతో ముడిపెట్టారు. అయితే ఈ వాదనలకు ఆధారాలు ఏమిటి అంటే అధ్యక్షుడు రైసీ కూడా పేజర్ను వినియోగించేవాడు. అందుకే పేజర్ పేలుడుతో హెలికాప్టర్ కూలిపోయి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. హిజ్బుల్లా దళాలు ఉపయోగించే పేజర్లతో పోలిస్తే రైసీ వాడేదే భిన్నమైనది. అంతేకాదు, హిజ్బుల్లా పేజర్ల కొనుగోలు డీల్లో ఇరాన్ దళాలు కీలక పాత్ర పోషించాయి. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూనే ఇరాన్ ఎంపీ అహ్మద్ అర్దెస్తాని ఈ ఆరోపణలు చేశారు. తమ నిఘా సంస్థలు ఈ కోణంలో రైసీ ఘటనపై దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఎంపీ అహ్మద్ అర్దెస్తాని ఆరోపణలతో ఇప్పుడు సోషల్ మీడియాలో రైసీకి సంబంధించిన ఓ ఫోటో తెగ వైరల్ అవుతోంది. అధ్యక్షుడు రైసీ కుర్చీలో కూర్చొని ఉండగా ఆయన పక్కనే ఉన్న టేబుల్ పై పేజర్ కనిపిస్తోంది. అయితే హెలికాప్టర్లో వెళ్తున్నప్పుడు రైసీ పేజర్ను తీసుకువెళ్లారా లేదా అన్నది తెలియడం లేదు. దీనికి సమాధానంగా మరో ఫోటోను ఇరానీ సోషల్ మీడియాలో చూపుతున్నారు. మరణానికి ముందు ఇబ్రహీం రైసీ పాకిస్తాన్లో పర్యటించారు. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ తో సమావేశమైన సందర్భంలోనూ టేబుల్పై పేజర్ ఉన్న ఓ ఫోటో కూడా వైరల్ అవుతోంది. దీన్ని బట్టి చూస్తే పేజర్ను రైసీ నిత్యం వెంటబెట్టుకుని వెళ్తున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. అయితే హిజ్బుల్లా వాడుతున్న పేజర్లు, రైసీ వాడుతున్న పేజర్ ఒకే కంపెనీకి చెందినవా లేదా అన్నది తేలలేదు. పేలిన పేజర్లపై తైవాన్కు చెందిన గోల్డ్ అపోలో పేరుతో లోగో ఉంది. అయితే ఈ పేజర్లను తాము తయారు చేయలేదని తైవాన్ కంపెనీ వెల్లడించింది. తాము లోగో హక్కులను హంగేరీకి చెందిన బిఎస్సి అనే కంపెనీకి కట్టబెట్టినట్టు వెల్లడించింది. బిఎస్సికి అస్సలు తయారీ యూనిట్ కూడా లేదని హంగేరీ తెలిపింది. అసలు ఈ పేజర్లు ఏ కంపెనీ తయారు చేసింది, హిజ్బుల్లా ఎలా కొనుగోలు చేసింది అన్నది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. అయితే రైసీ వాడుతున్న పేజర్ను ఏ కంపెనీ తయారు చేసిందన్నది తేలాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఈ నెల ప్రారంభంలో రైసీ మరణంపై తుది దర్యాప్తు వెలువడింది. దీని ప్రకారం దట్టమైన పొగమంచుతో సహా తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగానే హెలికాప్టర్ కూలిపోయినట్టు తెహ్రాన్ నిర్ధారించింది. హెలికాప్టర్లోని సాంకేతిక, ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్, నావిగేషన్ అంశాలను క్షుణ్ణంగా పరిశీలించినట్టు ఇరాన్ ఆర్మీ వెల్లడించింది. బయట నుంచి హెలికాప్టర్పై ఎలాంటి దాడి జరగలేదని తేల్చి చెప్పేసింది. పైలట్ ఎలాంటి అత్యవసర పరిస్థితిని నివేదించలేదని, ఫోరెన్సిక్ పరీక్షల్లో పేలుడుకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు లేవని కూడా ఇరాన్ మిలిటరీ స్పష్టంగా తెలిపింది. మే పంతొమ్మిదిన తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్లోని పర్వత ప్రాంతంలో రైసీ హెలికాప్టర్ కూలిపోయింది. రైసీ వెళ్తున్న హెలికాప్టర్లో ఆయనతో పాటు విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ అబ్దుల్లా హియాన్, అలాగే ఇతర సిబ్బంది మరణించారు. అయినా సరే ఇలాంటి కుట్ర సిద్ధాంతాలను ఇరానియన్లు తెరపైకి తీసుకుని వస్తున్నారు. లెబనాన్లో పేజర్లు వాగేటాగేలా వరుస పేలుళ్లతో ప్రపంచం ఉలిక్కిపడింది. హిజ్బుల్లాను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ పేజర్ బాంబుల్ని పేల్చిందంటూ ప్రచారం జరుగుతోంది. ఈ పేజర్ల పేలుడు ఘటనతో లెబనాన్లో ఇప్పుడు బ్యాటరీ ఉన్న ఎలక్ట్రానిక్ డివైస్ అంటేనే భయంతో ఆమడు దూరం పరిగెడుతున్నారు. అసలు హ్యాక్ చేయడానికి సాధ్యం కాని పేజర్లు, వాకీటాకీలను బాంబులుగా మార్చి ప్రపంచానికి ఇజ్రాయెల్ షాక్ ఇచ్చింది. పదిహేడున ఉన్నట్టుండి పేజర్లు బాంబుల్లా పేలిపోయాయి. పద్దెనిమిదిన వాకీటాకీలు లెబనీస్ ప్రజల్లో దడ పుట్టించాయి. వీటితో పాటు సౌర విద్యుత్ పరికరాలతో పాటు ఫింగర్ ప్రింట్ స్కానర్లు కూడా పేలడంతో ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. పేజర్లు, వాకీటాకీల బాంబుల దాడిలో ముప్పై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. మూడు వేల మందికి పైగా గాయాల పాలయ్యారు. ఈ పేలుళ్లకు కారణం ఇజ్రాయెలే అని లెబనాన్ సాయుధ దళం హిజ్బుల్లా ఆరోపించింది. అందుకే ఇప్పుడు రైసీని కూడా ఇజ్రాయెల్కి చెందిన మొసాద్ హతమార్చి ఉంటుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇరాన్ మాత్రం ఈ విషయంలో ముందే క్లారిటీ ఇచ్చింది. సో ఎంపీ కోరినట్టు ఇరాన్ ఆర్మీ విచారణ కొనసాగిస్తుందా అంటే లేదనే చెప్పొచ్చు. అయితే ఇరాన్ ఎంపీ అహ్మద్ అర్దెస్తానీ ఆరోపణలపై తెహ్రాన్ మాత్రం స్పందించలేదు. బహుశా ఈ విషయాన్ని ఇరాన్ పట్టించుకోకపోవచ్చు. కానీ హిజ్బుల్లాపై పేజీల దాడిని మాత్రం సీరియస్ గానే తీసుకునే అవకాశం ఉంది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా హిజ్బుల్లాకు మద్దతుగా మరిన్ని ఉగ్రశక్తుల్ని ఇరాన్ రంగంలోకి దించొచ్చు. ఇప్పటికే హిజ్బుల్లా, ఇజ్రాయెల్ పరస్పరం భీకర దాడులకు దిగుతున్నాయి. పూర్తి స్థాయిలో యుద్ధం దిశగా అడుగులు వేసే ప్రమాదం పొంచి ఉంది.